ఉప్పల్ స్టేడియం వద్ద కాంగ్రెస్ కార్యకర్తలతో విహెచ్ ధర్నాకు దిగారు. గేట్ నెంబర్ ఆరు ఏడు గేట్స్ నుంచి స్టేడియం లోపలికి వెళ్లకుండా గోడ నిర్మించారు. ఓ ప్రైవేటు కంపెనీ మా స్థలం అంటూ గోడ నిర్మించింది. దీంతో రంగంలోకి దిగిన వెంటనే జీహెచ్ఎంసీ అధికారులు వచ్చి గోడను కూల్చాలని డిమాండ్ చేశారు. ఈ గోడ వల్ల అభిమానులు స్టేడియం లోపలికి వెళ్లేందుకు ఇబ్బంది పడుతున్నారన్నారు.
వల్ల జరిగింది ఏంటంటే, ఈ ప్రక్కకున్నటువంటి ల్యాండ్ ఆ రోజులలో నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ డెవలప్ చేయాలని రామ్ భూపాల్ రెడ్డి గారికి డెబ్బై ఐదు ఎకరాలు ఇచ్చారు. వాళ్ళు ఏ ల్యాండ్ ఇచ్చినా పన్నెండేళ్ల లోపట కట్టకపోతే, ఇండస్ట్రీ రాకపోతే ఉద్యోగాల గురించి ఇస్తాం వాళ్ళకు తక్కువ ధరకు రెండు రెండు రూపాయల గజం లెక్క ఇచ్చింది. అర్థమైంది కదా? అది వాళ్ళు కట్టలే. ఆ ల్యాండ్ ఇవాళ మిగిలి ఉన్నది. దాని మీద ఇవాళ కొందరు దీని మీద మేము యాక్షన్లు తీసుకున్నాం, అది తీసుకునేది. ఇది యాక్చువల్ గా షర్ఫగాజ్ ల్యాండ్, ఇది నిజాం సర్కార్ పురం అది తీసుకున్నారు. అయినా ఆ రోజులలో ఇండస్ట్రీ డెవలప్ ఇంత ల్యాండ్ ఉందని ఇచ్చిండ్రు. ఆయన కట్టలే. అందులో ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు ఒక ఇండస్ట్రీ కట్టిండ్రు, మిగతా అంతా ఖాళీ ఉన్నది. మళ్ళీ దాన్ని ఏదో వేరే వాళ్ళకు ఇచ్చితే వాడు ఏదో డబ్బు కట్టలేదని అది కాదని మళ్ళీ యాక్షన్ చేసిండు. నేనేమంటున్నా, మీ డ్యూటీ ఏముండే, పక్కకే స్టేడియం ఉన్నది, మరి మీరు స్టేడియం వాళ్ళు తీసుకుంటారా లేదా అని మీరు మీరు ఆలోచన చేసి ఉంటే ఈ లొల్లే లేదు. ఇవాళ మా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యావత్ భారతదేశంలో ఎవరికి రాని ఆలోచన ఆయనకు వచ్చింది. అని ఆలోచన భారతదేశంలో మొట్టమొదటిసారి తెలంగాణ అయింది కాబట్టి ఈ తెలంగాణలో స్పోర్ట్స్ సిటీ.